ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని నారాయణ పాఠశాలలో జరిగిన గ్రాడ్యుయేషన్ సెరిమోనీలో నారాయణ ఏజిఎం రియాజ్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెంకటగిరి సిఐ ఏవి రమణ పాల్గొనడంతో శాల్వా కప్పి సన్మానించారు. ఈ గ్రాడ్యుయేషన్ సెరిమోనీలో ఎంఈఓ వెంకటేశ్వర్లు, బాబాయిలు పాల్గొని పలు విషయాలను మాట్లాడారు. ఈ సెరిమోనీలో ప్రిన్సిపాల్ మహేష్, ఏఓ మల్లీతో పాటు అధ్యాపకులు ఉన్నారు. ఈ గ్రాడ్యుయేషన్ సెరిమోనీలో విద్యార్థులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. విద్యార్థులు పలు రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించగా, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల తల్లిదండ్రులను ఎంతో ఆకట్టుకున్నాయి.
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతామోపహం, దీపేన సంధ్యాతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే.
నారాయణ మన వెంకటగిరి బ్రాంచి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గ్రాడ్యుయేషన్ సెరమనీకి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికి కూడా, అలాగే ప్రిన్సిపాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు కూడా అందిస్తూ ఉన్నాను. సంతోషపడమాకండి. ఈ 2 నెలలు, ఇప్పుడు రాబోయే 2 నెలలు చాలా కీలకం. ఏందనేది చెప్తా పేరెంట్స్కి. ఈ పిల్లలు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఉన్నారు అనుకుందాం. మీ ఇంట్లో ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని సండే వస్తే తట్టుకోలేరు మీరు. ఒక్క రోజు 2 రోజులు సెలవు వస్తే తట్టుకోలేరు మీరు. వాళ్ళని అదుపు చేయలేరు. అసలు వాళ్ళ ఇంట్లో ఈ ఒక వైపు నుంచి వస్తువులన్నీ పెరికేస్తూ ఉంటారు, మీరు సర్దుకుంటూ వస్తుంటారు. ఒక రోజుకి 2 రోజులకే మీకు ఈ తల బొప్పి కట్టేస్తుంది. పాపం నిజంగా ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి పిల్లలు, ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి టీచర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా వాళ్ళకందరికీ చేతులెత్తి నమస్కారాలు చేసుకోవాలి. 10th class పిల్లవాడికి చెప్పొచ్చు, 10th class పిల్లవాడికి చదువు చెప్పొచ్చు, ఇంటర్మీడియట్ పిల్లవాడికి ఇంకా బాగా చెప్పొచ్చు, డిగ్రీ పిల్లలకి ఇంకా బాగా చెప్పొచ్చు. ఇంకా ఎంత ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నా కూడా ఆ పై తరగతుల వాళ్ళకి 1000 మందికైనా ఒకేసారి క్లాస్ చెప్పొచ్చు. వీళ్ళకి 10 మందిని, కనీసం 10-20 మందికి కూడా వాళ్ళకి చెప్పడం అనేది అసలు అద్భుతం అసలు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, క్లాసులు కాకూడదు, ఆదివారం కానీ ఏదైనా హాలిడేస్ వస్తే చాలా కష్టమైనటువంటి టాస్క్ పేరెంట్స్కి, ముఖ్యంగా తల్లులకి చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు మనకి హాలిడేస్ ఇస్తున్నారు ఇంకా 2-3 రోజుల్లో. ఇప్పుడు ఉంటుంది మీకు సినిమా కనపడుద్ది, ఖచ్చితంగా మీకు సినిమా కనపడుద్ది. ఈ 2 మంత్స్ వీళ్ళని మీరు ఏమి చెప్పాల్సిన పనిలే, వీళ్ళకి పాఠాలు కూడా చెప్పాల్సిన పనిలే. మీరు వాళ్ళని అదుపు చేస్తేనే, కంట్రోల్ చేస్తేనే పెద్ద టాస్క్ ఈ 2 మంత్స్. కాబట్టి మెయిన్ పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంట్లో ఎలక్ట్రికల్ ఉంటాయి, అందులో ఏళ్ళు పెడుతుంటారు, సన్న సన్న బొక్కలు ఉంటాయి చూశారు కదా, అందులో ఏళ్ళు పెడతారు, తెలియదు వాళ్ళకి. అలాగే ఫ్రిడ్జ్లో ఏళ్ళు పెడతారు. తర్వాత రకరకాలైనటువంటి ఈవెంట్స్ చేస్తుంటారు, పైకెక్కి దూకుతారు, కింద పడతారు, పెద్ద పెద్ద దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. వీళ్ళు పూర్తిగా గ్రౌండ్కి వెళ్ళే పరిస్థితి లేదు. అట్లని ఇంట్లో కూర్చొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు. ఖచ్చితంగా పేరెంట్స్కి, మెయిన్ తల్లులకి బాగా పని పెడతారు వీళ్ళు. ఈ 2 నెలల పాటు మీకు చాలా పని. హాలిడేస్ వచ్చినాయని చెప్పి సంతోషం కంటే కూడా మీకు విపరీతమైనటువంటి ఓపిక అవసరం ఈ 2 నెలలు మెయిన్ తల్లిదండ్రులకి. నేను చెప్పేది అంతా కూడా తల్లిదండ్రులకే, ఈ పిల్లలకి నేను చెప్పేది ఏం లేదు. కాబట్టి ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పారు, గ్రాడ్యుయేషన్ సెరమనీ. నాకు అది చూడంగానే నా దగ్గరికి వచ్చినప్పుడు గ్రాడ్యుయేషన్ సెరమనీ అంటే ఎప్పుడు డిగ్రీ అయిపోయింది, ఎప్పుడు వీళ్ళందరికీ అసలు డిగ్రీ ఇక్కడ ఉంది, నారాయణలో డిగ్రీ అక్కడ ఉంది, ఇక్కడ వెంకటగిరిలోనే ఆశ్చర్యపోయా. తీరా చూస్తే వీళ్ళంతా 1వ తరగతిలోకి వెళ్తున్నారంట. అసలు నిజంగా ఈ కాన్సెప్ట్ అద్భుతం కదా, వాళ్ళకు కూడా మెమరబుల్గా ఉంటుంది లైఫ్లో ఎప్పటికి కూడా. మేమేదో డిగ్రీలు, పీజీలు, ఎల్ఎల్బీలు చేస్తే వచ్చేటువంటి ఈ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్, ఆ సెరమనీని వీళ్ళు ఈ వయసులోనే చూస్తున్నారు. ఈ కొత్త కాలంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పేరెంట్స్ అందరూ కూడా మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పిల్లలు నీటి కుంటలలో పడుతుంటారు. మరీ మరీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
సార్ ట్యూషన్ పాస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంసెట్ అంటే కాలేజీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. సార్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంసెట్లో మన స్టేట్ నుంచి ఎన్ నెంబర్ ఆఫ్ ర్యాంక్స్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఇండియా వైడ్ జరిగే మెయిన్స్ అడ్వాన్స్లో మన ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, ఎవరు కూడా సెలెక్ట్ అయ్యేవాళ్ళు కాదు. దానికి రీజన్ సార్ రీసెర్చ్ చేసి స్కూల్ ఫౌండేషన్ నుంచే మనం కానీ వాళ్ళు కానీ ట్రైనింగ్ చేస్తే ఆల్ ఇండియా లెవెల్లో బాగా పర్ఫామ్ చేస్తారు అన్న ఒకే ఒక మోటోతో 2003లో నారాయణ గారు స్కూల్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు 400 స్కూల్స్ ఉన్నాయి. 400 స్కూల్స్లో నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఎంటైర్ పాన్ ఇండియా లెవెల్లో కామన్ సిలబస్ మనము రన్ చేస్తున్నాం. బెంగళూరు అయినా, ఢిల్లీ అయినా, చెన్నై అయినా, వెంకటగిరి అయినా చెప్పే సిలబస్ సేమ్. అది ఈ కిడ్స్ అంటున్నాం, ఈ చాంప్స్ అంటున్నాం. Coming to high school point of వ్యూలో పాన్ ఇండియా లెవెల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కామన్. ఆ ప్రోగ్రామ్ పేరు ఏంటంటే ఈ కిడ్స్. అలాగే ప్రైమరీ లెవెల్లో 1 to 5 the program name is E Champs, that is common for entire pan India. But coming to high school, high స్కూల్లో నారాయణ గారు ఏం చేస్తారంటే ఫోర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ కిడ్స్, ఈ చాంప్స్ కామన్ ఎంటైర్ ఇండియా. కానీ హై స్కూల్ పాయింట్ ఆఫ్ వ్యూలో we have four programs. అందులో ఫస్ట్ ప్రోగ్రామ్ ఈ టెక్నో అంటాం, second Olympiad, third CO and last one is Medispark. But మన వెంకటగిరిలో ప్రెసెంట్ ఈ టెక్నో, ఒలింపియాడ్ కోర్సెస్ మాత్రమే రన్ అవుతున్నాయి. సిఓ కావచ్చు, మెడిస్పార్క్ కావచ్చు, ఈ రెండు కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో మాత్రమే రన్ చేస్తూ ఉన్నాం. ఈ ఫోర్ ప్రోగ్రామ్స్ యొక్క మోటో ఏమిటంటే, ఫ్యూచర్లో ఇప్పుడు మన పిల్లలందరూ కూడా మీరు మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తు గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనలకి మొదటి స్టెప్, మీరు తీసుకునే మొదటి స్టెప్ ఏంటంటే హై స్కూల్ ప్రోగ్రామ్ యొక్క సెలక్షన్. మీ పిల్లవాడు ఒక ఐఐటి లాగా, ఐఐటిషియన్ లాగానో, లేదా ఒక డాక్టర్ లాగానో, లేదా ఒక పెద్ద సాఫ్ట్వేర్, లేదా ఒక గొప్ప గవర్నమెంట్ జాబ్ వచ్చే విధంగానో మీరు అనుకుంటూ ఉంటే దానికి ఫౌండేషన్ పడేది, the first step it begins ఎక్కడంటే మన హై స్కూల్లో. సో మీరందరూ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ fourth and fifth class parents ఉన్నారు కాబట్టి ఫిఫ్త్ క్లాస్ పేరెంట్స్ అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ మన, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ సిక్స్త్ క్లాస్ మనము ప్రమోట్ చేయాలి. కాబట్టి చేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి, పిల్లవాడికి స్టామినా ఏంటి, పిల్లవాడిని మనం ఏ ప్రోగ్రాంలో వేస్తే ఆ పిల్లవాడు
The me I see is the me I'll be.
I can be respectful, responsible, and resourceful. I can succeed. I make mistakes so I can learn. I learn so I can succeed. I succeed so I can help others. I pledge to show my respect by listening to others, using my hands for helping, caring about others' feelings, and being responsible for what I say and do. I am in school to learn. I will follow the directions of my teachers. I will say only kind things about others. I will do my very best. I am in school to learn. Thank you.